హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Shobha Small World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో 5:30 కల్లా నిద్ర లేచేసి బయట రోడ్డు మీద అంతా చిమ్మేసి కల్యాపది చల్లేసి సో ఇప్పుడైతే ముగ్గది పెట్టేస్తున్నానండి. వ్లాగ్ అయితే ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మనం ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఇంకా కల్యాపది చల్లేసి ముగ్గు అయితే పెట్టేస్తున్నాను కదా. రెగ్యులర్గా అయితే మేము ముగ్గు పిండే వాడతాం ముగ్గు వేయడానికి. కాకపోతే ఎప్పుడైనా వర్షాలు అట్లా పడ్డప్పుడు మాత్రం ఇంకా చాక్ పీస్ వేస్తాం, ఎందుకంటే ముగ్గు పిండి వేసిన వెంటనే పోతుంది కదా. సో చాక్ పీస్ వేసామంటే కొంచెం చిన్న చిన్న తుప్పర్లు అట్లా పడ్డా కూడా ముగ్గు పోకుండా ఉంటుంది. సో అందుకని ఎప్పుడైనా వర్షాలు పడే టైంలో మాత్రం ఇంకా చాక్ పీస్తో వేస్తాం, కానీ మిగతా టైంలో అయితే ఇలా ముగ్గు పిండితోనే వేసుకుంటాము. ఎలా అయినా చాక్ పీస్తో వేసిన దానికన్నా ముగ్గు పిండితో వేసిందే బాగుంటుంది. కాకపోతే ఇంకా బండ్ల మీద వేయడానికి ఇంకా చిన్నపిల్లలు ఉన్నప్పుడైతే ఇంకా ఇట్లా ముగ్గు పిండి వేసామంటే మామూలుగా తొక్కేస్తుంటారు కదా, సో అప్పుడైతే చాక్ పీస్ ఓకే. కానీ ఇట్లా రోడ్డు మీద అట్లా ముగ్గులు వేసుకునేటప్పుడు ఇట్లా చక్కగా ముగ్గు పిండితో వేసుకుంటేనే చూడటానికి కూడా బాగుంటుంది. ఇంకా ముగ్గు వేయడం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సో చూడండి, అసలు మా ఊళ్ళో అయితే ఎండలు మామూలుగా లేవన్నమాట. మొన్న మధ్య కొంచెం వర్షాలు పడ్డాయి, కానీ ఇంకా నేను ముగ్గు వేసి వచ్చేసరికి ఎంత చెమట పోసిద్ది అంటే అంత చెమట పోస్తుంది. బయట రోడ్డు మీదే ఉన్నా కూడా అసలు గాలి ఉండదు, ఏమీ ఉండదు. పొద్దున్నే కూడా కొన్నిసార్లు అయితే భలే చల్లటి గాలి వస్తుంది పొద్దు పొద్దున్నే. సో ఇంకా చెమటలు పోసేసరికి కొంతసేపు అయితే అట్లా కూర్చున్నాను అనమాట. మనకి చెమట పోసిందంటే అసలు ఏ పనులు చేయబుద్ది కదా, చిరాకు చిరాకుగా ఉంటుంది. అందుకని ఒక 5 మినిట్స్ అయితే అట్లే కూర్చున్నాను. ఇంకా తర్వాత అయితే పిల్లలకి ఆ రోజు సండే అనమాట. ఇంకా సండే అయ్యేసరికి వాళ్ళ లంచ్ బ్యాగులన్నీ ఉతికేసాను. ఇంకా ఉతికేసేసి ఇంకా వాటిని జాడిచేసి, అంటే ముందు రోజు నైటే వేడి నీళ్ళు పెట్టేసి దాంట్లో కొంచెం సర్ఫ్ వేసేసి నానబెట్టి పెట్టేశాను. ఇంకా ముగ్గు వేసి వచ్చిన తర్వాత అయితే ఇంకా వీటిని అయితే ఉతికేసానండి. ఉతికేసేస్తే అంటే ముందు రోజే వేడి నీళ్ళలో నానబెట్టాను కాబట్టి మంచిగా మురికిపోయింది అనమాట. జస్ట్ అలా బ్రష్ కొట్టంగానే మురికి అంతా పోయింది. సో ఇంక వాటిని అయితే జాడిచ్చేసి ఇప్పుడు ఆరేస్తున్నాను. ఇంకెట్లాగో హాలిడేనే కదా, సో లంచ్ బ్యాగులు అలా ఉతికేసేసాను. ఇంకా తర్వాత అయితే ఇంకా లేపాను అనమాట పిల్లల్ని. ఇంకా అట్లాగే పడుకున్నారు. ఆ రోజు ఏంటంటే సండే అని చెప్పాను కదా, ఇంకా వైషు ఏమో ఎంగేజ్మెంట్ ఉంటే ఇంకా అత్తయ్య మామయ్యతో పాటు ఇంకా ఎంగేజ్మెంట్కి వెళ్ళింది. ఇంకా వీళ్ళిద్దరు చిన్నపిల్లలుగా వీళ్ళని తీసుకెళ్ళిన వాళ్ళకి ఇంక వీళ్ళతో సరిపోయిద్దిలే అని చెప్పి ఇంక వీళ్ళనైతే పంపించలేదు. వైషు ఒక్కతైతే వెళ్ళిపోయింది వాళ్ళ తాత నానమ్మతోటి ఎంగేజ్మెంట్కి. సో ఇంక వీళ్ళ హంసీ అయితే ఇంకా నిద్రలేగంగానే చిన్నోడిని కూర్చోబెట్టేసి ఇంకా రాపిస్తుంది అనమాట. వాడి చేత ఏబీసీలు రాపించాలని చెప్పి కూర్చుంది. కొన్నిసార్లు అయితే చక్కగా కూర్చొని రాస్తాడు. రాయడం అంటే మాత్రం ఇంట్రెస్ట్. ఇంకా రాసుకుంటూ రానగానే కూర్చొని రాస్తాడనమాట. ఇంకా హంసిక అయితే ప్రాక్టీస్ చేపిస్తుంది అనమాట వాడి చేత ఏబీసీడీలు అన్నీ రాపించడానికి. సర్లే తన్నుకోకుండా చక్కగా ఆడుకుంటున్నారులే అని చెప్పేసి ఇంకా నేను కూడా సర్లే అని వాళ్ళని వదిలేశాను. కొంతసేపు అయితే అలా తమ్ముడి చేత రాపిచ్చి ఆ తర్వాత అయితే కొంతసేపు ఆడుకున్నారండి. ఇంకా వాళ్ళు ఎప్పుడు ఆడుకుంటారో ఎప్పుడు కొట్టుకుంటారో ఎవరికీ తెలియదు. ముందు చిన్నోడే దబాలను కొట్టేస్తాడు కొన్నిసార్లు హంసికని. సో అందుకని నేను అక్కడే కూర్చొని ఇంకా వాడు రాస్తుంటే ఏం రాస్తున్నాడు ఎట్లా రాస్తున్నాడు అని చూస్తున్నాను. ఇంకా తర్వాత అయితే సర్లే ఇంకా మీరు బ్రష్లు అవి చేసేసి ముందు టిఫిన్ తిందురు రండి, తర్వాత ఆడుకుందరులే అని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం అయితే టిఫిన్ వేస్తున్నాను. ఇంకా దోశలు పోస్తున్నాను అనమాట. ఇంకా పోసిచ్చేస్తే ఇంకా వాళ్ళు టిఫిన్ అది తినేసేస్తారు. ఇంకా వాళ్ళు తినేసేసారంటే ఇంకా వాళ్ళకి స్నానం అది చేపించేసేస్తే ఇంకా వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడుకుంటారనమాట. ఇంకా అందుకని చెప్పి దోశలు అవి పోస్తుంటే ఇంకా వాళ్ళే తీసుకొని తింటారంట. ఇంకా సెలవు ఉంటే మాత్రం మ్యాక్సిమం నేను కూడా వాళ్ళనే తీసుకోమని చెప్తాను, తినమని చెప్తానండి. ఇంకా స్కూల్ ఉన్నప్పుడైతే మనం తినిపిస్తాం కానీ ఇంకా ఇట్లా హాలిడే ఉన్నప్పుడైతే వాళ్ళు తీసుకొని తింటేనే మనకి కొంచెం పనులు ఈజీగా అవుతాయి. అదీగాక వాళ్ళని తినమంటే వాళ్ళు కొంచెం తినడం కూడా నేర్చుకున్నట్లు అవుతుంది. మనం ఖాళీగా ఉన్నప్పుడైతే తినిపిస్తాం కాబట్టి కొన్నిసార్లు మనము పనుల్లో ఉన్నప్పుడు బిజీగా ఉన్నప్పుడు అప్పుడు కూడా ఇంకా మనం ఇట్లా అలవాటు చేయలేదనుకోండి, ఇంకా మనం పనులు ఉన్నా కూడా ఇంకా వాళ్ళకి తినిపించాల్సిందే, లేకపోతే వాళ్ళు అస్సలు తినరు. సో అందుకని సండేస్ టైంలో కానీ ఎప్పుడైనా హాలిడే ఉన్నప్పుడు కానీ ఇంకా లేట్ అయినా పర్లేదులే చిన్నగా వాళ్ళనే తీసుకొని తినమని చెప్తాను. ఇంకా లేదు ఇంకా గొడవ చేస్తే మాత్రం పెడతా కానీ లేకపోతే వాళ్ళనే తీసుకొని తినమని చెప్తాను. ఇంకా వాళ్ళు కూడా హాలిడే అయితే ఇంకా వాళ్ళే తీసుకొని తినేస్తారు. ఇంక ఇక్కడైతే తర్వాత వాళ్ళు టిఫిన్ అది పెట్టిన తర్వాత ఇంకా ఇల్లంతా చిమ్మి శుభ్రం అంతా చేసేసిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోయేసి ఇంకా తర్వాత అయితే ఇప్పుడు ఇంకా దేవుడి పూజ అంతా కంప్లీట్ చేసేసిన తర్వాత వంట అది చేస్తున్నాను. సో ఈరోజు లంచ్లోకి వచ్చేసి పప్పు. మా పిల్లలకి పప్పు అయితే ఇంకా సైలెంట్గా తినేస్తారనమాట. ఇంకా నాన్ వెజ్ తేవడానికి కూడా ఇంట్లో ఎవ్వరు లేరులే అని చెప్పేసి ఇంకా సండే అయినా ఇంక ఇలా పప్పు చేసుకుంటున్నాను అనమాట. ఆకుకూర ఉంటేనే కొంచెం తోటకూర, ఆ తోటకూరతోటి పప్పు చేస్తున్నాను. అయినా కొన్నిసార్లు మనకు నాన్ వెజ్ తినడం కన్నా ఇట్లా చక్కగా పప్పు చేసుకొని ఒక ఆమ్లెట్ వేసుకోవడము లేకపోతే ఏమైనా వడియాలు వేపుకొని తినడము అయితేనే హాయిగా ఉన్నట్టు ఉంటుంది కొన్నిసార్లు అయితే. సో ఇంక ఇక్కడైతే నేను పప్పు వండుతున్నాను. ఇంకా పిల్లలు కూడా ఫ్రెష్ అయిపోయారు, ఇంకా వాళ్ళు కూడా ఇంకా ఆడుకుంటున్నారు అనమాట. ఇంకా ఇలాగైతే పనులు కంటిన్యూ అవుతుంది. అలాగే నా వీడియోస్ అవి చూస్తున్నారు కదా, సో వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని కామెంట్ బాక్స్లో మర్చిపోకుండా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇగోండి తోటకూర పప్పు అయితే వేసేస్తున్నాను. తోటకూర అది కూడా కట్ చేసి వేసాను. ఇంకా టమాటాలు యాజ్ యూజువల్ అంతా మనం చేసుకుంటాం కదా రెగ్యులర్గా. పప్పు అంటే ఆ కర్రీ తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు, అందరికీ చేత ఉండిద్ది పప్పు అది చేయడము. సో ఇంక ఇది తాలింపులోకి అయితే కొంచెం కొంచెం అయితే కూరలోకి వేసాను ఇందాక పప్పులోకి, కొంచెం ఉల్లిపాయ అయితే ఇంకా తాలింపులోకి వేద్దామని ఉంచాను. ఇంకా అలాగే బియ్యం కూడా కడిగి పెట్టేశానండి. మా బుడ్డోడైతే ఫ్రెష్ అయిపోయాడని చెప్పాను కదా, సైకిల్ తెచ్చుకుంటున్నాడు అనమాట. సైకిల్ తొక్కోవాలంట. ఫస్ట్ అయితే రోడ్డు మీదకి వెళ్ళి తొక్కుంటాను అన్నాడు. ఇంకా నీ కాపలాగా ఇప్పుడు నేను ఆడ కూర్చున్నాను బాబు, రోడ్డు మీద అయితే వద్దని చెప్పేసరికి ఇంకా సర్లే అని చెప్పి పైకి తెచ్చుకున్నాడు. ఇక్కడికి వచ్చినా కూడా మళ్ళీ ఇద్దరు తన్నుకుంటారనమాట, నాకు కావాలి నాకు కావాలని. అందుకని వద్దని చెప్పాను. అందుకని చెప్పి నేను వద్దు తానని చెప్పానని వాడే వెళ్ళి లాక్కొచ్చుకున్నాడు పాపం చిన్నగా. ఇంక ఇప్పుడైతే కొంతసేపు హాయిగా సైకిల్ తొక్కుంటా ఆడుకుంటా ఉన్నారు. ఇంకా నేను లోపల పప్పు కూడా ఉడకడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే పప్పు ఎనిపేస్తున్నాను అనమాట. ఇంకా ఎనిపేసేసి తాలింపు పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా అలాగే పిల్లలు ఇంకా వాళ్ళకి కూడా అన్నం అది తినిపించేసేస్తే ఇంకా టిఫిన్ అయితే వాళ్ళని తినమని చెప్తా, కానీ ఇంకా అన్నం అయితే పాపం చిన్నోడికి అప్పుడే తినడం ఏమొచ్చు, అందుకని చెప్పి అన్నం అయితే సెలవైనా ఇంకా నేనే తినిపిస్తాను. సో ఇప్పుడైతే వాళ్ళకి అన్నం అది తినిపించడం అంతా అయిపోయిందండి. నేను కూడా తినేసి తర్వాత అయితే మిగిలిపోయిన అన్నము కూరలు అన్నీ అయితే వేరే గిన్నెలో పెట్టేసేసి ఇంకా స్టవ్ కూడా పప్పు వండేటప్పుడు కొంచెం చిందులు పడ్డాయి అనమాట. స్టవ్ కూడా అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఆ తర్వాత అంట్లు కూడా అన్నీ కడిగేసేసుకున్నాను అనమాట. సో లంచ్ అయిపోయిన తర్వాత పిల్లలు పెట్టేసి నేను తినేసి సో అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే హంసిక వర్క్ ఉందంట, ఇంకా అది చేయమని చెప్పి కూర్చుంది. ఇంకా డ్రాయింగ్ వేయాలన్నమాట. ఇంకా చిన్నోడైతే నిద్రపోతున్నాడు. సో మామూలుగా ఇంకా అన్నం తినకముందే ఏమనింది, కానీ ఇంకా అప్పుడు చిన్నోడు ఉన్నాడు, వాడు ఎట్టగో కదిలిస్తుంటాడులే, వాడు అన్నం తిన్నాకైతే కొంచెంసేపు పడుకుంటాడు కదా, అప్పుడు వేస్తాలే డ్రాయింగ్ అని చెప్పాను. ఇంక ఇట్లాంటివి చెప్పామనుకో హంసిక అస్సలు మర్చిపోదనమాట. ఇంకా చిన్నోడు నిద్రపోగానే ఇంకా మొదలుపెట్టింది అనమాట, డ్రాయింగ్ వేస్తానన్నావు కదా ఏమని. ఇంకా అదైతే వేస్తున్నాను. సో మనమేం పెద్ద ఆర్టిస్టులం కాదు, కానీ ఏదో చిన్నగా నాకు చేతనంత వరకు అయితే అలా డ్రాయింగ్ అయితే వేస్తున్నాను. ఇంకా వాళ్ళు మామూలుగా స్టిక్కర్స్ అంటించకుండా ఇట్లా డ్రాయింగే వేయమన్నారంట. సర్లేని ఇంకా ఫోన్లో చూసేసి చిన్నగా అట్లా నా చేతనంత వరకు డ్రాయింగ్లు వేస్తున్నాను నా రెండు. ఇంకా నెక్స్ట్ డే స్కూల్లో చూపించాలంట, అందుకోసం అయితే ఇంకా వేయమని చెప్పేసరికి ఇంకా వేస్తున్నాను. కొన్నిసార్లు స్కూల్ వాళ్ళు పేరెంట్స్కి వర్క్ ఇస్తారో పిల్లలకి వర్క్ ఇస్తారో అర్థం కాదు. ఇంత చిన్న పిల్లలు ఇట్లా డ్రాయింగ్ అయితే వేయలేరు కదా. ఇంకా కాకపోతే ఇంకా పెద్దవాళ్ళు మేము డ్రా చేయాలి, మళ్ళీ చెప్తారన్నమాట, పెద్దవాళ్ళ సహాయం తీసుకొని వేయండి అని మెసేజ్లే పెడతారు కదా. ఇంకా మనకే వర్క్ ఇచ్చినట్టుండిద్ది అనమాట, పిల్లలకు కాకుండా ఇట్లాంటివి. ఇంకా చిన్న చిన్న పిల్లలు అప్పుడే ఇట్లా డ్రాయింగ్ చేయలేరు కదా. ఇంకా అందుకని చెప్పి ఇక్కడైతే నేను డ్రాయింగ్ వేస్తున్నాను. ఇంక ఈ రెండు డ్రాయింగ్లు అయితే కానీ తను ప్రశాంతంగా ఉండదు, మనల్ని ప్రశాంతంగా ఉండనిదనమాట. ఏదైనా వర్క్ ఉందంటే అది కంప్లీట్ అయిపోయేంత వరకు అస్సలు నిద్ర పట్టదు హంసికాకైతే. హోంవర్క్ ఇచ్చినా అంతే, ఇంకా అది అయిపోయిన తర్వాత మిగతా పనులన్నీ చేస్తుంది రోజు అయినా. సో వ్లాగ్ కూడా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.